9-10 నెలల క్రితం నేను ఇక్కడ పార్లమెంట్ అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ తరఫున వచ్చినప్పుడు చాలా విజ్ఞత ప్రదర్శించి ఎన్నడూ బయటికి రాని వాళ్ళు, బహిరంగ మద్దతు ఇవ్వని వాళ్ళు బయటకు వచ్చి మిమ్మల్ని గెలిపించుకుంటామని చెప్పి గొప్ప మెజారిటీతో గెలిపించిన మీకు కృతజ్ఞత. ఈ కార్యక్రమానికి మా నాయకులు రాజేశ్వరరావు గారు, ప్రీతం గారు, కాంతారావు గారు, మా కార్పొరేటర్ మా మహేందర్ గారు, గిరివర్ధన్ రెడ్డి గారు, కృష్ణానాయక్ గారు, మోకంటి గారు, వివి రావు గారు, ప్రసాద్ రావు గారు, కొండారెడ్డి గారు, అంజిబాబు గారు, నరసింహులు గారు, అన్ని association, Indus one city association, మలేషియాన్ టౌన్షిప్ association, మా నరేష్ గారు, అందరికీ పేరు పేరున, పద్మన్నకి అందరికీ పేరు పేరున నమస్కారం. మీరు ఇచ్చినటువంటి దరఖాస్తులన్నీ ఇక్కడ ఉన్నాయి. ఇప్పటికే ఈ టౌన్షిప్లో మీకు ఏ సమస్యలు అయితే ఉండనో ఆ సమస్యలు మా నాయకులు ఇక్కడ బిల్డర్తో మాట్లాడి దాదాపు 5-6 కోట్ల రూపాయల వర్త్ కలిగినటువంటి పనులను కూడా చేసి పెట్టి మీ విశ్వాసం పొందడం జరిగింది. ఇంకా ఇప్పుడే నాకు పక్కకు ఉండి మాట్లాడి ఇచ్చిండు, పైనుంచి వచ్చినటువంటి ఆ వాటర్ దానికి అక్కడి నుంచి పైప్ లైన్ వేస్తే మా దగ్గర దాకా ఆ నీళ్ళు వచ్చే ఆస్కారం లేదనేది చెప్పిండ్రు. ఇప్పుడే మాట్లాడితే వారు అన్నారు తప్పకుండా కూర్చొని దీనికి ఒక పరిష్కారం ఎండాకాలం లోపు చేస్తామని చెప్పి వారి మాట కూడా ఇవ్వడం జరిగింది. జనరల్గా మీరు చాలా కష్టపడి కొనుక్కున్నటువంటి అపార్ట్మెంట్స్ ఇవన్నీ మీ బిల్డర్లే 90% ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీకు క్రియేట్ చేసి పెట్టిండ్రు.
ఉందో మీకు రెండే రెండు ఉంటాయి. ఒకటి డ్రైనేజ్ వ్యవస్థ, రెండవది రోడ్ల వ్యవస్థ. అంత మిక్కిలి మీకు ఏవి ఉండే ఆస్కారం లేదు. కాబట్టి నేనే స్వయంగా ఏం కోరినా అంటే, మరి 10 నెలలు అవుతుంది మనల్ని గెలిపించి మనం పనిని కూడా చేయాల్సిన అక్కర ఉన్నది అని చెప్పి నేను మా వాళ్ళతో చెప్పినప్పుడు పోదాం పాని వచ్చిండ్రు. నేను మన మున్సిపాలిటీ మీటింగ్ పోయినా, జిహెచ్ఎంసీ మీటింగ్. ఎందుకు పోయినా అంటే నాకు మొత్తం ఈ మల్కాజిగిరి పార్లమెంట్ అంతా కూడా జిహెచ్ఎంసీతో 70% ముడిపడి ఉంది కాబట్టి నాకు గ్రామీణ ప్రాంతాల సమస్యల మీద సమగ్రమైన అవగాహన ఉన్నప్పటికీ ఇక్కడ సమస్యల మీద ఇంకా సంపూర్ణమైన అవగాహన కలగాల్సిన అక్కర ఉంది. కాబట్టి నేను పోయినప్పుడు అనేక సమస్యలు నిరాశ నిస్పృహతో మాట్లాడుతున్నప్పుడు నేనే లేచి నిలబడి ఒక అర్ధగంట సేపు, ఎందుకంటే నేను ఒక 8 years 7-8 years మంత్రిగా పనిచేసిన వాడిని కాబట్టి ఆ జిహెచ్ఎంసీ అనేకసార్లు నీవు కూడా రివ్యూ మీటింగ్లో పాల్గొన్న వాడిని కాబట్టి నేను కొన్ని మార్గదర్శకాలు చెప్పిన తర్వాతనే ఈ మధ్యన కొంత డబ్బు వచ్చి కొంత హైదరాబాద్ డెవలప్మెంట్కి కొంత శ్రీకారం చుడతా ఉన్నారు. నేను మీకు హామీ ఇచ్చిపోతున్నా, ఇక్కడ ఈ టౌన్షిప్ ప్రీతం చెప్తుండు, అందరు ఇక్కడికే వచ్చిందని చెప్పిండు. ఏ టౌన్షిప్లలో మీరు ఏ సమస్య నాకు రాసి ఇచ్చిండ్రో ఆ రాసిచ్చిన సమస్యల మీద నేనే ఏప్రిల్ మే మంత్లో కొన్నిటి శాంక్షన్ తెప్పించి దాన్ని పూర్తి చేయించేటువంటి ఏర్పాటు చేస్తా అని చెప్పి మీకు మాట. అదేవిధంగా మీకు జనరల్గా మీ బిజీ ఉంటారు, మీరు ఒక సండే మాత్రమే దొరుకుతారు, మీరు ఎప్పుడు దొరకరు. కాబట్టి మీకు ఏమైనా సమస్యలు ఉంటే నా ఇల్లు కూడా దగ్గరనే ఉంటుంది, మా వాళ్ళ ఇల్లుతో పాటు నా ఇల్లు కూడా దగ్గరనే ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా వస్తా పోతా ఉంటే సమస్యలు చెప్తా ఉంటే అప్పుడొకటి అప్పుడొకటి మనం పరిష్కరించుకునే ఆస్కారం ఉంటుంది. నడుస్తుంటేనే బాట పడితే గుర్తుపెట్టుకో. సపోజ్ మీరు నన్ను గెలిపించిండ్రు, ఇది థర్డ్ టైం కావచ్చు ఇక్కడికి వచ్చింది. 2 ఫంక్షన్లు, ఒక అయ్యప్ప పూజకు వచ్చిన, ఇంకొక పూజకు కూడా వచ్చిన, వినాయకుడి పూజకు వచ్చిన, ఇంకోసారి కూడా వచ్చిపోయినా, మా ప్రీతం దగ్గరికి వచ్చిపోయినా ఒకసారి భోజనానికి. ఇట్లా వస్తా అంటే వస్తాంటే బాట పడతా అంటది. గెలిపించిన తర్వాత ముఖం కనపడకపోతే అటే పోయినా అనుకుంటారు ఇక, మళ్ళా కష్టమయ్యేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి నేను ఒక్క రోజు కూడా నాకు ఇంకో వ్యాపకం లేదు, నాకు ఒక్కరోజు కూడా వేరే వ్యాపకం లేదు. పార్లమెంట్ నడితే పార్లమెంట్కి పోతా, ఈ మిగతా అంత టైం అంతా కూడా ఇక్కడే. 9 నెలల కాలంలో నాకు తెలిసి మీరంతా సోషల్ మీడియాలో ఉంటారు. మీరు మీ సెల్ ఫోన్లలో నా రోజు కార్యక్రమాలు ఇట్లా ఒకటి క్లిక్ చేస్తే నా రోజు ప్రోగ్రాం వస్తుంది. ఇలా హైడ్రా మీద ఎవరు కొట్లాడిండ్రు, మూసి మీద ఎవరు కొట్లాడిండ్రు, లగచర్ల మీద ఎవరు కొట్లాడిండ్రు, ఇవాళ భూ కబ్జా కూరల మీద ఎవరు కొట్లాడిండ్రు. 9 నెలలుగా నేను అనుకుంటా ఏనాడు కూడా రికాం లేకుండా ప్రజలు ఎదుర్కొంటున్న అనేక సమస్యల మీద ఇవాళ మనమే ఇంత ఎడ్యుకేట్ చేసి కొట్లాడి వాటిని నిలువరించడం జరిగిన విషయం మీకు తెలుసు. ఇవాళ హైదరాబాద్ నగరంలో అన్యాయం జరుగుతుందంటే పోయి చెప్పుకుంటాం మా ఎంపీ సాబ్ అనే పరిస్థితికి వచ్చింది. అంటే ప్రజలకు ఒక భరోసా వచ్చింది. మీకు తెలుసు, ఇలా మనం ఇక్కడ ఉన్నాం. నేను పక్కకే ఇందిరానగర్ బస్తీకి పోయి వచ్చిన ఇప్పటిదాకా. బస్తీలలో ఎంత బాధ ఉంటుందో, ఎంత దుర్గంధపూరితంగా ఉంటుందో మీకు తెలుసు. కాబట్టి మొట్టమొదటిగా మా ప్రయారిటీ అటువైపు ఉన్నప్పటికి కూడా మీకు కూడా ఏమైనా కనీస అవసరాల పరిష్కారాలు కావచ్చు, లేదా ఎప్పుడు ఏ అవసరం ఉన్నా స్పందించే దాంట్లో మీ వెంట ఉంటా అని ఆనాడే మాట అయితే ఇచ్చిండ్రు. ఆ మాట కట్టుబడి ఉంటా అని చెప్పి మీకు తెలియజేస్తూ మీ అందరికీ నమస్కరిస్తూ సెలవు. భారత్ మాతకి జై.